Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్ని సౌకర్యాలు హంగులతో చీరాల సముద్ర తీరాన్ని తీర్చిదిద్దాలి. చీరాల సముద్ర తీర ప్రాంతాన్ని అధికారులతో కలిసి పరిశీలించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. చీరాలలో జరిగిన భారత్ సంకల్ప అభియాన్ సమావేశంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శివనారాయణ పిలుపు. చీరాల వేదిక ఉత్సాహంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి సెపక్ తక్రా పోటీలకు హాజరైన 26 జిల్లాల క్రీడాకారులు. చీరాల మండలం వాడరేవు, వేటపాలెం మండలం రామాపురం తదితర సముద్ర తీర ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ఈ క్రమంలో పర్యాటకులకు సముద్ర తీరంలో 2.35 కోట్లతో సౌకర్యాల కల్పనపై దృష్టి సారించామన్నారు. సుదూర ప్రాంతాల నుంచి చీరాల సముద్ర తీరానికి వచ్చే పర్యాటకులకు సకల సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. జిల్లా పర్యాటక శాఖ అధికారి నాగిరెడ్డి, గ్రామీణ నీటి సరఫరా శాఖ ఎస్సీ అనంతరాజు, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడుతో కలిసి శనివారం చీరాల మండలం వాడరేవు, వేటపాలెం మండలం రామాపురం తదితర సముద్ర తీర ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రం నుంచి కాక ఇతర రాష్ట్రాల నుంచి చీరాల బీచ్ కు అధికంగా పర్యాటకులు రావడం జరుగుతుందని, ఈ క్రమంలో పర్యాటకులకు సముద్ర తీరంలో 2.35 కోట్లతో సౌకర్యాల కల్పనపై దృష్టి సారించామన్నారు. ముఖ్యంగా తీరంలో పర్యాటకులకు త్రాగునీరు, dress change rooms, open shower bath points, bio toilets, ఓడరేవు అభివృద్ధి వంటి కార్యక్రమాలు పంచాయతీరాజ్ శాఖ ద్వారా పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. 40 లక్షలతో 20,000 లీటర్ల త్రాగునీటి OHSR pipe lines ఏర్పాటు, 30 లక్షలతో డ్రెస్ చేంజ్ చేసుకున్నట్టుకు 20 రూమ్స్ ఏర్పాట్లు, 10 లక్షలతో పర్యాటకులకు ఓపెన్ పవర్ పాయింట్స్ ఏర్పాట్లు, 30 లక్షలతో కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ నెంబర్ 10 ఏర్పాటు, 95 లక్షలతో బయో టాయిలెట్స్ నెంబర్ 20 ఏర్పాటు, 30 లక్షలతో ఓడరేవు అభివృద్ధి పనులు వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
చీరాల పట్టణంలోని ఎస్ఆర్డిఆర్ మరియు ఎస్విపి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలోని పార్టీ కార్యవర్గ సభ్యులు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, అభియాన్ మండల కన్వీనర్లు, కో కన్వీనర్లతో ఆత్మనిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు బీజేపీ నేతలు స్వదేశీ ఉద్యమం తిరిగి మరోసారి ప్రారంభించాలని పిలుపునిచ్చారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే క్రమంలో ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బిట్ర శివనారాయణ పిలుపునిచ్చారు. చీరాల పట్టణంలో ఎస్ఆర్డీఆర్ అండ్ ఎస్వీపీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలోని పార్టీ కార్యవర్గ సభ్యులు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, అభియాన్ మండల కన్వీనర్లు, కో కన్వీనర్లతో ఆత్మనిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలువురు బీజేపీ నేతలు స్వదేశీ ఉద్యమం తిరిగి మరోసారి ప్రారంభించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాధించడంలో స్థానిక ఉత్పత్తుల ప్రాముఖ్యత చాలా ప్రభావం చూపుతుందన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం వస్తు సేవల పన్ను విధానంలో చేసిన గణనీయమైన మార్పులను వివరించారు. ముఖ్యంగా 99% వస్తువులను 5% స్లాబ్లోకి తీసుకురావడం వల్ల సామాన్యులకు వస్తువులు మరింత అందుబాటులోకి వచ్చాయని, ఇదే వినియోగాన్ని పెంచి దేశీయ తయారీ మద్దతు ఇస్తుందన్నారు. ఈ విధానం చిన్న మధ్య తరహా పరిశ్రమలకు అనుకూలంగా ఉంటుందని, ఇది దేశ ఆర్థిక వృద్ధికి వెన్నెముక వంటివని పునరుద్ఘాటించారు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని, స్థానిక వ్యాపారాలు వృద్ధి చెందుతాయని, తద్వారా మరిన్ని ఉద్యోగాలు సృష్టించబడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. సమావేశంలో జిల్లా అధ్యక్షులు Bangarraju, Atmanirbhar Bharat Sankalpa Abhiyan zonal incharge doctor Ashok Raju, జాతీయ council member Swachh Andhra director Muvvala Venkataramanarao, Kakarla Sri Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
అంటే స్వయం సమృద్ధి భారత్ ఈ యొక్క కార్యక్రమ విశేషాలను మనం తెలుసుకొని రాబోయే రోజుల్లో క్రింది స్థాయికి వీటిని ఎలా తీసుకెళ్ళాలి అనేటటువంటి కార్యశాలకు మనం ఈ రోజు కూర్చున్నాం. స్వదేశీ ఇందులో చాలా కీలకమైనది స్వదేశీ. స్వదేశీ అంటే మన రైతులను మనం గౌరవించుకోవటం, మన చేతి వృత్తి వారిని మనం గౌరవించుకోవడం, మన యొక్క కుటీర పరిశ్రమల్ని, చిన్న చిన్న ఎంఎస్ఎంఈ పరిశ్రమల పారిశ్రామికవేత్తల్ని మనం గౌరవించుకోవడం, కాపాడుకోవడం అవుతుంది. దానికోసం మనం కూర్చున్నాం. ఈరోజు స్వదేశీ కేవలం మన ఆర్థిక రంగానికి సంబంధించింది కాదు, భారతదేశ ఆత్మ స్వదేశీ అంటే. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యుత్ప అత్య అతి ఆర్థిక గొప్ప వ్యవస్థలో ఉన్నటువంటి దేశం ఈ రోజున ఐక్యత లేకపోవటం, స్వదేశీ అనే జాతీయ భావం లేకపోవడం మూలంగా కొన్ని వేల సంవత్సరాలు కొన్ని పాషండ మతాలు, విజ్ఞానం లేని మతాలు కూడా భారతదేశానికి మేమేదో నేర్పుతున్నామనే పరిస్థితికి వచ్చామంటే అది మనలో ఐక్యత లేకపోవటం, మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల మన గౌరవం లేకపోవటమే అది జరిగింది. దాన్ని పోగొట్టడానికి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాం?
మీకు మన శతాబ్దం ఆరంభంలో 19వ శతాబ్దంలో స్వదేశీ అనే ఒక ఉద్యమం వచ్చి బట్టల దగ్గర నుంచి మొదలైంది కలకత్తాలో. అంటే విదేశీ వస్తువులు వాడకూడదు, మనం ఎక్కడ ఎప్పుడైతే ఈ వస్తువులు విదేశీ వాడుతున్నామో మనం బానిస మనస్తత్వం ఏర్పడుతుంది. ఇతర దేశాల దిగుమతులపై మనం ఆధారపడటంతో మన స్వ కోల్పోతున్నాం అనే ఉద్దేశంతో అప్పుడు మొదలైన స్వదేశీ ఉద్యమం మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టింది. ఇది ఒక శతాబ్దం పాటు పనిచేసిందంటే మీరు అందరూ కూడా మనం వారి యొక్క ఆలోచనని మనం ఈ రోజున ఖచ్చితంగా ఆనందించాలి. దాన్ని మరలా తిరిగి ఆ రోజున స్వాతంత్రం వచ్చింది, ఈ రోజున భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడటానికి ఇది ఉపయోగపడుతుంది.
వాటన్నిటిని కూడా ముందుకు తీసుకువెళ్ళి పెద్దలు చెప్పే సూచనలు మనం సలహాలు పాటిస్తూ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ ప్రతి గడపలో ఉంది, ప్రతి ఇంటిలో ఉంది, ప్రతి పంచాయతీలో బీజేపీ ఉంది, ప్రతి మండలంలో బీజేపీ ఉంది అనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడానికి ఇది మనకి పార్టీ ఇచ్చిన గొప్ప కార్యక్రమం. అట్లానే స్వదేశీ అంటే స్వదేశీ ఉద్యమం చాలా అవసరం. స్వదేశీ ఉత్పత్తులు మనం వాడటం, మనం కొనటం మన దేశానికి బలం కాబట్టి మరి ఆ విధంగా ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో చైతన్యవంతం తీసుకెళ్లే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీలో బాపట్ల జిల్లా అంటే చిట్ట చివరి ఉండేది ఒక అభద్రతా భావం ఉండేది. మనందరం కలిసి బాపట్ల జిల్లాలో భారతీయ జనతా పార్టీని మనందరి ఐకమత్యంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు 80 రోజుల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి ఇంతమంది హాజరవడం అనేది గొప్ప విషయం.
చీరాల మున్సిపల్ హైస్కూల్ రోడ్లోని ఇండోర్ స్టేడియం 2 రోజుల పాటు కొనసాగనున్న 29వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి సేపక్ తక్రా జూనియర్ బాలబాలికల పోటీలు ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. కాగా పోటీలకు రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి బాలబాలికల జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు. చీరాల వేదికగా రాష్ట్ర స్థాయి సేపక్ తక్రా జూనియర్ బాలబాలికల పోటీలు ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. చీరాల మున్సిపల్ హైస్కూల్ రోడ్లోని ఇండోర్ స్టేడియంలో శనివారం నుంచి 2 రోజుల పాటు కొనసాగుతున్న 29వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి సేపక్ తక్రా జూనియర్ బాలబాలికల పోటీలు ఉత్సాహంగా ప్రారంభం కాగా పోటీలకు రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి జూనియర్స్ విభాగంలో బాలబాలికల జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు. పోటీల ప్రారంభోత్సవానికి జిల్లా సెపక్ తక్రా అధ్యక్షులు doctor Baburao, municipal vice chairman Subbaiah, Chirala 1 town CI సుబ్బారావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా సేపక్ తక్రా అధ్యాపకులు డాక్టర్ బాబురావు మాట్లాడుతూ రాష్ట్రంలోని అనేక జిల్లాలో సేపక్ తక్రా క్రీడకు చాలా ప్రాముఖ్యత ఉందన్నారు. అయితే మన బాపట్ల జిల్లాలో మాత్రం ఈ క్రీడలకు తగిన ప్రాధాన్యత లేదన్నారు. ఈ క్రమంలోనే సేపక్ తక్రా క్రీడను జిల్లాలో బలోపేతం చేసి మంచి క్రీడాకారులు కాగా తీర్చిదిద్దాలనే తలంపుతో జిల్లాకు ఈ క్రీడను పరిచయం చేశామన్నారు. రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలను నిర్వహించడం ద్వారా భవిష్యత్తులో సేపక్ తక్రా క్రీడ మరింత ఆదరణ లభిస్తుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాగా మొదటి రోజు పోటీలలో ఆయా జిల్లాలకు సంబంధించిన క్రీడాకారులు మొదటి, ద్వితీయ స్థానాల కోసం తీవ్రంగా శ్రమించారు. పోటీలలో విశేష ప్రతిభ చూపిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయనున్నట్లు తెలిపారు.
ఈ రోజున బాపట్ల జిల్లా లెవెల్ సెపక్ తక్రా అని గేమ్ కండక్ట్ చేస్తున్నారు మన డాక్టర్ గారు బాబురావు గారి ఆధ్వర్యంలో, అలాగే కోచ్ల ఆధ్వర్యంలో మేడం గారు సుభాషిణి గారు. ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో 36 ఏళ్ళ నుంచి ఉన్నాను. ఇప్పటి వరకు నేను ఇటువంటి గేమ్ అయితే చూడలేదండి. ఇది చాలా సూపర్గా ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది. లోపల పిల్లలైతే అసలు వాళ్ళ ఆట చూస్తుంటే ఆకలి అనేది మర్చిపోయామండి. ఇప్పటి వరకు మేము టిఫిన్ చేయకపోయినా కానీ అసలు ఆకలి అనేది లేదు, అంత బాగా ఆడుతున్నారు. ఎక్సలెంట్ గేమ్ అండి. ఇటువంటి గేములు ఇంకా చాలా మంచి మంచి పెట్టించి ఇలా కండక్ట్ చేసే వాళ్ళని కోచ్లు కానీ ఇటువంటి ఎక్సలెంట్గా అసలు మహిళలు అయితే బాలికలు ఆ వయసులో అయితే మేము బయటికి కూడా రాలేదండి. ఆ రోజుల్లో మేము ఇళ్లలోంచి బయటికి కూడా రాలేదు. ఈ రోజున ఎక్కడో రాష్ట్రం నుంచి నలుమూల జిల్లాల నుంచి ఎక్కడో మన బార్డర్లో ఉన్న జిల్లాల నుంచి కూడా వచ్చి బాలికలు కానీ పిల్లలు కానీ జెంట్స్ పిల్లలు కానీ ఆడుతున్నారంటే చాలా వండర్ఫుల్ మ్యాచ్ అండి. ఇటువంటిది మా చీరాలకు తీసుకొచ్చినందుకు కోచ్లకు కానీ కండక్ట్ చేసిన వాళ్ళకి కానీ మా డాక్టర్ గారికి కానీ మేడం గారికి కానీ, అలాగే వాస్తవంగా అయితే దీనికి మన ఎమ్మెల్యే గారు రావాల్సింది, రేపు సాయంత్రం గ్యారంటీగా వస్తా అన్నారు. అలాగే మన ముఖ్య అతిథిగా మన వన్ టౌన్ సిఐ గారు కూడా వస్తున్నారు, ఇప్పుడే వచ్చున్నారు. Welcome to one town CI గారికి. ఇప్పుడు మన సిఐ గారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు రేపు బాపట్ల జిల్లా సెపక్ తక్రా అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జూనియర్ పోటీలు ఇక్కడ మేము నిర్వహిస్తున్నాము. రాష్ట్రంలో నుంచి అన్ని జిల్లాల నుంచి బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇక్కడ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి గేమ్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళ ఉత్సాహం చూస్తే ఇంకా మాకు మంచి మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలని మాకు ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతున్నది. మరి ఈ పోటీలు మరి ఎమ్మెల్యే గారు ప్రారంభిస్తూ ఉంటారు. అలానే రేపు మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. దానికి కూడా ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వస్తూ ఉంటారు. ఈరోజు మనకి చీఫ్ గెస్ట్గా మన Chirala vice chairman, vice municipality vice chairman Ullipalli Subbaiah గారు వచ్చారు. ఆయన కూడా మరి పిల్లల్ని ఎంకరేజ్ చేసి కొన్ని మాటలు మాట్లాడారు. అలాగే రాష్ట్ర స్థాయి సెక్రటరీ గారు, తర్వాత మన బాపట్ల జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మన మధ్య ఉన్నారు. మేమందరం కూడా మంచి టీమ్గా ఏర్పాటి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ Food and accommodation మేము అసోసియేషన్ తరఫున ప్రొవైడ్ చేయడం జరిగింది.
Bapatla team, Bapatla coach or manager, please report technical table.
మరి పిల్లలందరూ కూడా మరి బాగా మంచి టీమ్ స్పిరిట్స్తో మరి గేమ్స్ ఆడి బాగా ఆడాలని నేను కోరుతున్నాను. ఈ సెపక్ తక్రా అనేది మన రాష్ట్రానికి, ముఖ్యంగా మన జిల్లాకి కొంచెం అన్ఫెమిలియర్ గేమ్ అన్నమాట. దీన్ని బాగా అందరు ప్రతి స్టూడెంట్లే ప్రతి స్కూల్లోకి తీసుకెళ్లాలని, అందరిలో ఈ గేమ్ను పాపులర్ చేయాలని మా అసోసియేషన్ యొక్క ఉద్దేశము. మరొకసారి ఈ టోర్నమెంట్కి చేసిన బాయ్స్ అండ్ గర్ల్స్కి, తర్వాత కోచెస్కి, అలా తర్వాత వాళ్ళ యొక్క పీడీ డైరెక్టర్లకి అందరికి కూడా ఆల్ the best చెప్తూ మరి ఈ టోర్నమెంట్ని మరి మేమందరం కూడా జాగ్రత్తగా నిర్వహిస్తామని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో మెగా డిఎస్సిని ఇప్పటికే త్వరలోనే ఎంపికైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలలో సేవలందిస్తారన్నారు. శనివారం అద్దంకి నియోజకవర్గంలోని జేపంగులూరు మండలం కొండమంజులూరు గ్రామంలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా డిఎస్సీ నిర్వహించేందుకు సిద్ధంగా ఉందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఇప్పటికే మెగా డిఎస్సీని విజయవంతంగా నిర్వహించామని చెప్పిన ఆయన త్వరలోనే ఎంపికైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలలో సేవలందిస్తారని పేర్కొన్నారు. శనివారం బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని జేపంగులూరు మండలం కొండమంజులూరు గ్రామంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన 356 విద్యార్థులకు సైకిళ్లను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఉచితంగా పంపిణీ చేశారు. SAIL energy India limited CSR నిధుల సహకారంతో నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో సుమారు 1000 సైకిళ్లు అందించనున్నట్లు వివరించారు. ఇప్పటికే దాతల సహకారంతో నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు. అనంతరం దాతల సహకారంతో నూతనంగా నిర్మించిన డైనింగ్ హాల్ను మంత్రి ప్రారంభించారు. అంతేకాకుండా 15.58 లక్షలతో ఏర్పాటు చేసిన కెమిస్ట్రీ ల్యాబ్ను ప్రారంభించారు. ముందుగా గ్రామంలో 65 లక్షలతో నూతనంగా నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీ కాలువలను మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు.
వాళ్ళని సైకిల్ వస్తారు. ఆ జాగ్రత్తలు తీసుకోండి. ఆ జాగ్రత్త సైకిల్ ఎట్లా ఏంటి, హైవే మీద ఎట్లా రావాలి ఏందనేది ఆ జాగ్రత్తలు తీసుకొని టీచర్లు చెప్పాలి. అవన్నీ కూడా జాగ్రత్త పడాలి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్లో విద్యార్థులు కూడా ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులకి సమానంగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకనే ఎక్కడ కూడా మనం చేసే కార్యక్రమాలు ఎక్కడ కూడా పార్టీ రంగులు కానీ, పార్టీకి సంబంధించిన స్టిక్కర్లు కానీ, పార్టీ ఫోటోలు కానీ, చంద్రబాబు గారి ఫోటో కానీ, లోకేష్ గారి ఫోటో కానీ, మేము చేసే దాంట్లో మా ఫోటోలు కానీ ఎక్కడ ఉండవు. ఎందుకంటే పిల్లలకి రాజకీయాలు అవసరం లేదనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో తీసుకున్న చెడు కార్యక్రమాలు పిల్లలకు కూడా ఆ ఫోటోలు అలవాటు చేయడం ఇట్లాంటివన్నీ ఉండకూడదనే ఉద్దేశంతో పిల్లలు చదువుకునే మైండ్ సెట్లోనే పిల్లలు ఎదగాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అన్నమాట అది. దాంట్లో ఇప్పుడు ఎక్కడ కూడా ఇందాక రాగానే స్కూల్లో స్ట్రెంత్ ఉన్నారంటే ఉన్నారు, టీచర్ స్ట్రెంత్ లో బయాలజీ టీచర్ లేరన్నారు. అలాంటివి కూడా ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళ 16,300 ఉద్యోగాలు ఈ ప్రభుత్వం సంవత్సరం 3 నెలల్లోనే తీసుకోవటమే కాకుండా వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయింది. 13వ తారీఖు అందరూ కూడా జాయిన్ అవుతారు. జాయిన్ అవటమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా లోకేష్ గారు ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరం కూడా మేము మా ప్రభుత్వం డిఎస్సి పెట్టుకుంది. డిఎస్సి పెట్టి టీచర్లు ఎక్కడైతే కొరత ఉన్నారో ఆ టీచర్లు అన్నింటిని కూడా భర్తీ చేసి పిల్లలకి నాణ్యమైన విద్యుత్ అందాలి, విద్య అందాలి. దాంతో పాటు ప్రతి క్లాసు కూడా టీచర్ ఉండాలి. అంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఒకే టీచర్ 5-6 తరగతులు చెప్పేవాళ్ళు.
అట్లా అట్లా ఉండకూడదు. ఏ క్లాస్ ఆ క్లాస్ టీచర్ ఉండాలి. ప్రైవేట్ స్కూల్స్ ఎట్లా సైన్స్ టీచర్ ఉంటారు, సోషల్ టీచర్ ఉంటారు, అట్లా ఏ స్కూల్ ఆ స్కూల్, ఏ క్లాస్ ఆ క్లాస్ టీచర్ ఉంటారు. అదే విధంగా ఇవ్వాలనే ఉద్దేశం కోసం ఈ డిఎస్సి ప్రక్రియ స్టార్ట్ చేశారు. గడిచిన 5 సంవత్సరాల్లో 12,000 మంది పైన పిల్లలు ఎక్కడ పడితే అక్కడ తగ్గిపోవడం జరిగింది. ఈ స్ట్రెంత్ పెరగాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. హై స్కూల్స్ లో స్ట్రెంత్ పెరగాలి. అట్లా యూనిఫామ్ 2 జతలు ఇచ్చారు, మంచి యూనిఫామ్ ఇచ్చారు, క్వాలిటీ ఉంది. అదే విధంగా స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, నోట్ బుక్స్ ఇచ్చారు, డిక్షనరీలు ఇచ్చారు. మళ్ళీ పిల్లలు చదువుకోవడానికి 13,000 కాడికి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. మీ స్కూల్ అందరికి వచ్చినాయా? పిల్లలకి చదువుకోవడానికి డబ్బులు వచ్చినాయా? ఎక్కడన్నా రాకపోతే ఒకటే రా, ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంది రాకపోతే కనుక మీరు ఇమీడియట్ గా ఎంఈఓతో చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్ గా దాన్ని కూడా సాల్వ్ చేయాల్సిన బాధ్యత మీ స్కూల్ యాజమాన్యం ఉంది. అది కూడా ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా టీచర్ గారు చాలా అడిగారు, మీ స్కూల్ సంబంధించి టీచర్ ఒక ఏమన్నారు అదొకటి. అదేవిధంగా కొన్ని క్లాస్ రూమ్స్ కాలిపోతున్నాయి, స్లాబ్ పగిలిపోయి అన్నారు. ఇక్కడ ఏ గారు ఉన్నారు, ఒకసారి ఇమీడియట్ గా వెళ్ళి ఆ క్లాస్ రూమ్స్ చూసి ఏం చేయొచ్చో చూసి ఎస్టిమేషన్ ఏమని చెప్తున్నాను, సెలవు తీసుకుంటాను. పిల్లలు మాత్రం జాగ్రత్తగా వాడండి సైకిల్. అర్థమైందా? బాగున్నాయా సైకిల్? బాగా చదువుతున్నారా? బాగా చదవాలి. మీ తల్లిదండ్రులకు మంచి పేరు రావాలి, మీకు చదువు చెప్పిన టీచర్లకు కూడా మంచి పేరు రావాలి. ఓకేనా?
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో విద్యార్థులకు emotional detection using AI and its application పై నిపుణుల అభిప్రాయ కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో విద్యార్థులకు emotional detection using AI and its applications పై నిపుణుల అభిప్రాయ కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడుతూ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో బీటెక్ 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు emotional detection using AI and its applications పై నిపుణుల అభిప్రాయం అనే కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NIT Warangal professor T Kishore Kumar పాల్గొని విద్యార్థులకు తమ సందేశాన్ని అందించారన్నారు. సదస్సులో ప్రొఫెసర్ టి కిషోర్ కుమార్ మాట్లాడుతూ మనిషి భావోద్వేగాలను అర్థం చేసుకునే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకెళ్తున్న ఓ విప్లవాత్మక మార్గమన్నారు. ఇది భవిష్యత్తులో health care, education, security, social interactor రంగంలో పెనుమార్పులు తీసుకురానుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి కంప్యూటర్ సైన్స్ విభాగ అధ్యాపకులు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా జిల్లా స్థాయి ఎంపిక పోటీలు శనివారం జిల్లా కేంద్రమైన బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎంపిక పోటీలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై జ్యోతి వెలిగించి ఎంపిక ప్రక్రియను ప్రారంభించారు. క్రీడల్లో మాదిరిగానే మన దైనందిన జీవితంలోనూ గెలుపు లక్ష్యంగా పోటీతత్వంతో ముందుకు సాగాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. 7వ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా జిల్లా స్థాయి ఎంపిక పోటీలు శనివారం జిల్లా కేంద్రమైన బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ప్రారంభమయ్యాయి. రెవెన్యూ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎంపిక పోటీలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై జ్యోతి వెలిగించి ఎంపిక ప్రక్రియను ప్రారంభించారు. క్రీడా పోటీల ప్రారంభ సూచికగా జాతీయ జెండాను కలెక్టర్ ఎగరవేయగా రెవెన్యూ అసోసియేషన్ జెండాను సంఘం జిల్లా అధ్యక్షుడు సురేష్ బాబు ఎగురవేశారు. అనంతరం వాలీబాల్ క్రీడను సర్వీస్ చేసి ప్రారంభించారు. అలాగే కబడ్డీ, కుర్చీలాట, చదరంగం, క్యారం బోర్డు క్రీడలను ప్రారంభిస్తూ క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. రాష్ట్ర స్థాయి పోటీలలో గెలుపొందిన విజేతలను బాపట్లలో గొప్ప అవకాశాలు కల్పిస్తామని ప్రోత్సహిస్తూ ప్రసంగం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ అనంతపురంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి క్రీడల్లో బాపట్ల జిల్లా విజయం సాధించాలన్నారు. అన్ని క్రీడల్లో బాపట్ల జిల్లాకు అధికంగా పతకాలు తేవాలని అన్నారు.
జిల్లా స్థాయి సెలక్షన్ పోటీలకి వచ్చినటువంటి రెవెన్యూ సిబ్బందులు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇది చాలా ముఖ్యమైన ఒక యాక్టివిటీ. రోజువారీ పనులు చేస్తుండగా రోజు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తూ ఉండడం చాలా ముఖ్యం. మీ అందరికీ తెలుసు, మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరికి తెలియజేశారు, పొద్దున లేదా సాయంత్రం 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ ఖచ్చితంగా చేయవలెను. ప్రతి ఒక్కరు కూడా ఫిజికలీ యాక్టివ్గా ఉండాలి. ఈరోజు భారతదేశంలో చాలా సమస్యాత్మకమైన ఒక ఇబ్బంది ఏంటంటే emerging diseases, life style diseases, diabetes, hypertension, obesity, వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి ఇదొక మంచి అలవాటు. నాకు సంతోషంగా ఉంది, బాపట్ల జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వారు చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇన్ఫ్యాక్ట్ వారు దీన్ని ఫస్ట్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఈవెంట్గా కూడా చేద్దామని తెలియచేయటం జరిగింది. వాళ్ళ వంతుగా వాళ్లే అంతా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో మొబిలైజ్ అయ్యి ఆ స్థాయికి ఏర్పాటు చేయగలిగే సామర్థ్యం వాళ్ళలో ఉండటం నేను చూసి ఆశ్చర్యపోయాను. వాళ్ళకి నేను ముందుగా అభినందన తెలియజేసుకుంటున్నాను. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు మీరు ఏమేమి స్పోర్ట్స్ అనుకున్నారు, అందులో కబడ్డీ తప్ప మిగతా అన్నీ నేను ఆడగలుగుతాను. నా సెలెక్షన్ అయి ఉండేది. అంటే శివమొగ్గ జిల్లాలో నేను 10th స్టాండర్డ్లో ఉన్నాను. 8th, 9th, 10th 3 సంవత్సరాలు కూడా ఆడాను. నేను యాక్చువల్లీ లెగ్ స్పిన్నర్, టీంలో కూడా లెగ్ స్పిన్నర్గా సెలెక్ట్ అయ్యాను. సో అప్పటి నుంచి వికెట్ కీపర్గా ముందుకు వచ్చేసాను. 10th standard ఉన్నప్పుడు కర్ణాటక సౌత్ జోన్ అంటే మనకు చాలా ముఖ్యమైన జిల్లాలు ఉంటాయి. అందులో మైసూర్, శివమొగ్గ, తుమ్కూర్, ఇవన్నీ ఒక 6 జిల్లాలకి ఒక టీం ఏర్పాటు చేస్తారు. అండర్ 16 సౌత్ జోన్ టీంకి కూడా నా సెలెక్షన్ అయి ఉండేది. అయితే ఈ రోజుకి కూడా నేను వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, నేను కూడా మీతో కలిసి ఆడదామని.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
అన్ని సౌకర్యాలు హంగులతో చీరాల సముద్ర తీరాన్ని తీర్చిదిద్దాలి. చీరాల సముద్ర తీర ప్రాంతాన్ని అధికారులతో కలిసి పరిశీలించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. చీరాలలో జరిగిన భారత్ సంకల్ప అభియాన్ సమావేశంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శివన్నారాయణ పిలుపు. చీరాల వేదిక ఉత్సాహంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి సెపక్ తక్రా పోటీలకు హాజరైన 26 జిల్లాల క్రీడాకారులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.